బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్నారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకి ఎటువంటి నష్టం ఉండదన్నారు. సముద్రంలో వృధాగా కలిసిపోయే నీటిని సద్వినియోగం చేసుకునే ప్రాజెక్టే బనకచర్ల అని స్పష్టం చేశారు. వృధాగా పోయే నీటిని వాడుకునే హక్కు తమ రాష్ట్రానికి ఉంటుందనే విషయాన్ని తెలంగాణ నేతలు గుర్తించాలని ఎద్దేవా చేశారు. బనకచర్లతో తెలంగాణకి నష్టం లేదంటున్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో మా ప్రతినిధి Srinivas face to face.
Polavaram Banakacherla project పైన ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణ మధ్య వివాదం నెలకొన్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే తెలంగాణ వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా అటు కేంద్ర జలశక్తి మినిస్టర్ను కూడా కలవటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు వలన అసలు ఏంటి ప్రాబ్లం అనేది, అలాగే ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం జరిగితే ఎటువంటి ప్రయోజనం ఉంటుంది, మనతో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. సరే, బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణకు సంబంధించిన అందరూ కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి, మనం మిగులు జలాలపైన మనం ఉపయోగించుకుంటామని చెబుతున్న పరిస్థితి ఎలా చూడాలి?
బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి అది మిగులు జలాల్ని సద్వినియోగం చేయడానికి రూపొందించినటువంటి ప్రాజెక్టు మాత్రమే. దీనిలో తెలంగాణ ప్రభుత్వం అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ ఉన్నది తప్పించి దాదాపు 2500 టీఎంసీల నీరు సముద్రంలో కలిసిపోతూ ఉంటే అందులో ఒక 250 టీఎంసీల నీటిని వాడుకునేటువంటి పథకమే బనకచర్ల ప్రాజెక్టు. దిగువన ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఏదైతే వృధాగా సముద్రంలో కలిసిపోతున్నటువంటి నీటిని వాడుకుంటానికి దిగువనున్నటువంటి రాష్ట్రాలకు హక్కు ఉంటుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దీనికి ఎగువనున్నటువంటి రాష్ట్రాలు అభ్యంతరం చెప్పాల్సినటువంటి పని లేదు. మనం వాడుకునేది మిగులు జలాలు సముద్రంలో కలిసిపోతాయి మనం వాడుకోకపోతే. అందులో ఒక 5% 10% నీటిని మనం వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా బనకచర్ల ప్రాజెక్టుకి ప్రాధాన్యత ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి ప్రతిపాదనలు అందాల్సి ఉంది. దీని మీద అవసరమైతే తెలంగాణ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో కానీ ఇతర పెద్దలను కానీ సంప్రదించి కన్విన్స్ చేసి ఏదైతే వృధాగా పోతున్నటువంటి నీటిని వాడుకునేటువంటి ప్రయత్నమే కాబట్టి బనకచర్ల ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్లడంలో తెలంగాణ రాష్ట్రానికి ఏ విధమైనటువంటి నష్టం ఉండదనేటువంటి విషయం చాలా స్పష్టం.
బనకచర్ల విషయంలో తెలంగాణ సంబంధించి ప్రభుత్వం కానీ అక్కడ రాజకీయ పార్టీలు కానీ ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. మిగులు జలాలను మాత్రమే ఏపీ ఉపయోగించుకుంటే దీనికి సంబంధించి అటు ఎటువంటి సమస్యలు ఉన్నా దాన్ని పరిష్కరించేందుకు తామంతా కూడా సిద్ధంగా ఉన్నాము ఈ విషయం పైన అని చెప్పి కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ కూడా స్పష్టం చేస్తున్నారు. వీడిని ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Bhimavaram నుంచి.